హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చాలా కూల్గా ఉందండి వెదరు, అందుకని ఏమైనా వేడి వేడిగా కొంచెం కారం కారంగా తిందామని చెప్పేసి శనగలు బాయిల్ చేశానండి. మార్నింగే ఉడకబెట్టాను, మార్నింగే నానేసాను. ఇవ్వండి, ఉడకబెట్టేసి పెట్టేశాను. వీటిని తాలింపు పెట్టుకుంటున్నానండి. చాలా కూల్గా ఉందండి, అందుకే కొంచెం పిల్లలకి ఏమైనా స్నాక్స్గా చేద్దామని చేస్తున్నాను అనమాట. చూసేసేయండి. ఒక స్పూను ఆయిల్ వేసాను. ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్లు పచ్చిపప్పు, పచ్చిమిర్చిని చిలికలుగా చేసుకున్నానండి. పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం కరివేపాకు. కొంచెం కరివేపాకు వేసుకుని అవి కొంచెం వేగాక కరివేపాకు చిట్టుపట్లు ఆడిన తర్వాత ఒక్క టమాటాని సన్నగా కట్ చేస్తున్నానండి. ఒక టమాటానే వేస్తున్నాను. అది కొంచెం మగ్గే లోపల మనం చిటికినంత పసుపు వేసుకున్నామండి. ఒక స్పూను కారం వేసుకుందాం. ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఒకసారి తిప్పుకోండి. ఉడకబెట్టిన శనగలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసాను.
అయిపోయినాయండి, వేగేసినాయి. ఇప్పుడు సర్వ్ చేసుకోవటమే అనమాట. ఈ లోపల మనం చాయ్ కూడా పెట్టేస్తున్నానండి. నా స్టైల్లో చాయ్ ఎలా పెడతాను ఒకసారి చూసేయండి, ఓకేనా? గ్లాస్ పాలకి హాఫ్ పావు గ్లాసు వాటర్ పోసాను. పాలు ఒక స్పూన్ పటికి బెల్లం వేస్తున్నాను. ఒక స్పూన్ పటికి బెల్లం, ఒక స్పూను టీ పొడి వేస్తున్నానండి. టీ పొడి, ఈ చాయ్ ఎప్పుడైనా సరే కొంచెం గొంతులో గరగరలాడుతున్నా, జలుబు చేసినట్టున్నా, లేకపోతే ఎప్పుడన్నా మనకి నీరసంగా ఉన్నప్పుడు చాయ్ తాగాలనిపిస్తుంది కదా, అట్లాంటప్పుడు కొంచెం అల్లం, ఒక దాల్చిన చెక్క, ఇది ఒకటేనండి నేను వేస్తున్నాను, ఒకటి దాల్చిన చెక్క, 2 లవంగాయలు, రెండు లవంగాయలండి వేసుకుని కొంచెం చాయ్ని మరగనిచ్చి, ఇదిగోండి 2 లవంగాయలు వేస్తున్నాను. ఇవి మరగాలండి మంచిగా చాయ్. దంచి పెట్టుకున్న అల్లం ఉంది కదండి, ఒక అల్లం ముక్క చూపించింది కదా, అది వేసేస్తున్నాను దంచుకుని. ఇట్లా బాగా మరుగుతూ ఉండాలి. ఆ స్మెల్ చాలా బాగుండిద్దండి, అరోమా. టీ అనేవి ఇట్లా వెదర్ కూల్గా ఉన్నప్పుడు, జలుబు చేసినప్పుడు, ఎప్పుడైనా ఫీవర్ వచ్చినప్పుడు ఇలా పెట్టుకుంటే కనుక చాలా బాగుంటాయండి. ఇదిగోండి మన చాయ్ అయిపోయినాయి, 5 మినిట్స్ మరిగినాయి. గ్లాస్లో పోసేస్తాను అండి.
వేడివేడిగా శనగలు చాయ్ అండి. ఇలా చల్లగా ఉన్నప్పుడు చేసుకుని తినేసేయండి. ఓకేనా friends? Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వండుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. మన ఛానల్ని చూస్తూ ఉండండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ వస్తూ ఉంటాయి. ఓకేనా? Thank you for watching.